లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము ప్రతి దినము సుఖపడుచు ఉండెను. ఇది ఉపమానం కాదండి, ఇది జరిగిన విషయము. ఇక్కడ లాజరు అనే పదాన్ని మనం చూస్తున్నాం. ఆమె అంటే లాజరు అంటే ఇది ఉపమానం కాదు, ఖచ్చితంగా పేరు మెన్షన్ చేయబడింది, ఖచ్చితంగా పేరు చెప్పబడింది. అక్కడ అబ్రహాము అని పేరు చెప్పబడింది, అక్కడ అగాధము ఉందని చెప్పబడింది. ఇక్కడ ధనవంతుని మనం చూస్తూ ఉన్నాము. దేవుడు లేడని చెప్పి నాస్తికుడు కాదండి. అతడు దేవుణ్ణి దూషించిన వాడు కాదు. ఆయన దేవుణ్ణి దూషించలేదండి. ఆయన నరకములోకి పాతాళములోకి వెళ్ళిన తర్వాత తండ్రివైన అబ్రహామా అని పిలుస్తున్నాడు. ఆమె ఏమండి, దేవుడు అంటే కోపము లేదు ధనవంతునికి. ధనవంతుడు చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? పాతాళమునకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమంటున్నాడు ఆయన? అయ్యా, నాకు ఒక భూమి మీద కుటుంబం ఉంది, నేను నరకంలో ఉన్నాను, నా కుటుంబం కూడా నరకంలో ఉండాలి అని చెప్పలేదు ఆయన. అయ్యా, భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు కూడా రక్షింపబడాలి, వారు కూడా మిమ్మల్ని తెలుసుకోవాలి, వారు కూడా సత్యమును ఎరిగి ఉండాలి. నేనైతే నా యొక్క బలహీనతను బట్టి, నా పాపమును బట్టి నేను చేస్తున్న అక్రమమును బట్టి నేనైతే ఈ పాతాళములోనికి వచ్చాను. కానీ నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు మాత్రం ఇక్కడికి రావద్దయ్యా, వారు రక్షింపబడాలి. వారు రక్షింపబడాలంటే ఏం చేయాలి? ఇదిగో నీ దగ్గర ఉన్న లాజరు ఉన్నాడే, పంపించు అక్కడికి, నా తండ్రి ఇంటికి పంపించు, సువార్త చెప్పమను, రక్షణ పొందమని చెప్పు, ఇదిగో పాతాళమందు నరకముందని బోధించమని చెప్పు, నా కుటుంబం, నా తండ్రి కుటుంబం రక్షింపబడుతుంది అనేసి ప్రయాసపడుతున్నాడండి. నరకములో ఓ ప్రార్థన చేస్తున్నాడండి. బ్రతుకున్నప్పుడు చర్చికి పోలేదు, బ్రతుకున్నప్పుడు భార్యను పట్టించుకోలే, బ్రతుకున్నప్పుడు ఏమంటే తన ఆత్మను పట్టించుకోలేదు, బ్రతుకున్నప్పుడు రక్షణ పొందలేదు, బ్రతుకున్నప్పుడు దేవుని అంగీకరించలేదు, బ్రతుకున్నప్పుడు తనకి ఇష్టానుసారముగా బ్రతికాడు, తనకి నచ్చినట్లుగా బ్రతికాడు. ఇప్పుడైతే పాతాళమునికి వెళ్ళి దేవుని బిడ్డల కుటుంబం పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు ఒకసారి ఆలోచించండి. దేవుని పట్ల ఇంకా ప్రేమ కలిగి ఉన్నాడండి. ఇలాంటి వాడు ఎలా నరకానికి వెళ్ళాడండి? ఇంత ప్రేమ కలిగిన వాడు నరకానికి వెళ్ళి ఎలా వెళ్ళాడు? నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ధనవంతుని గురించి రాయబడిన దాన్ని బట్టి అయితే అతడు నరకానికి వెళ్ళుటకు ఎలాంటి అవకాశం లేదు. ఆయనలో మంచి గుణాలే ఉన్నాయి. ఆయన ఎవరిని ద్వేషించలా, ఎవరికి కూడా అన్యాయం చేయలా. ఆయన డబ్బు, ఆయన వస్త్రాలు, ఆయన ఆస్తి, ఆయన సంపాదనలో ఆయన తింటున్నాడు, సంతోషిస్తున్నాడు, తాగుతున్నాడు తప్ప ఎవరికి కూడా కీడు చేయలే. అయితే మరి నరకానికి ఎందుకు వెళ్ళాడు? నరకానికి వెళ్ళుటకు తగిన పాపము ఏముంది ఆయనలో? కొన్ని కారణాలు చూపిస్తారు. ఒకవేళ వాటిని బట్టి నరకానికి వెళ్ళి ఉండవచ్చు. ఇప్పుడు చదువుదాం పదహారు పంతొమ్మిది వచ్చి. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను మొదటి పాయింట్, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రాలు ధరించుట పరిశుద్ధ గ్రంథములో రికార్డ్ చేయబడి ఉన్నాయి.
అతడు ఊదారంగు బట్టలను సన్నపునార
ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు అంటే కాస్ట్లీ వస్త్రాలు, చెప్పండి, విలువైన వస్త్రాలు, కాస్ట్లీ వస్త్రాలు ధరిస్తున్నాడు, కాస్ట్లీ కాస్ట్లీ వస్తువులు ధరిస్తూ ఉన్నాడు. అయ్యా ఇది నేను సంపాదించుకున్నది కదా, ఇది కూడా తప్పేనా? తప్పే. చెప్పాలంటే కాస్ట్లీ వస్త్రాలు, కాస్ట్లీ ఐటమ్, కాస్ట్లీ వస్తువులు మనం ధరించకూడదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనం. మరియు స్త్రీను అనుకువయు స్వస్థత బుద్ధి గలవారై తగు మాత్రపు వస్త్రములు
అనుకువయును స్వబుద్ధి గలవారై వస్త్రము చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల విలువగల వస్త్రములతోనైనను
చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ఆ మిక్కిలి వెలగల వస్త్రములతోనైనను ఆ అలంకరించుకొనక, అదిగోండి దైవభక్తి గలవారు మనం చెప్పుకును స్త్రీలకు అదిగోండి తగినట్లుగా సత్క్రియలు చేత.
అలంకరించుకొనక దైవభక్తి గలవారు స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ధనవంతుడు నరకానికి పోవడానికి ఇది కూడా ఒక కారణమై ఉండవచ్చును. దేవుడు తనకు అన్నీ ఇచ్చాడు కానీ ఎలా ఉన్నాడు అయినా విలువైన కాస్ట్లీ వస్త్రాలు. ఎంతోమంది పేదవారు ఉన్నారు, ఎంతోమంది తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఉండటానికి నివాసం లేదు, ఘోరాతి ఘోరంలో అనేక మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. నువ్వు కాస్ట్లీ వస్త్రాలు ధరించే బదులుగా, కాస్ట్లీ వస్తువులు ధరించుటకు బదులుగా నీవే అంత నీకున్న దాంట్లో కొంత వారికి నువ్వు ఖర్చు చేయగలిగితే అదే నిజమైన ఆశీర్వాదం. ఆమేన్. ఇతడి యొక్క వస్త్రముల గురించి రాయబడింది అంటే పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడంటే కారణం ఏంటంటే అతడు తనకు వచ్చిన రాబడిలో, తనకు వచ్చిన సంపాదనలో విలువైన జీవితం చేస్తున్నాడు, కాస్ట్లీ లైఫ్ గడిపిస్తూ గడుపుతున్నాడు, కాస్ట్లీ వస్త్రాలు ధరించుకుంటున్నాడు, costly watch, costly water bottle, costly food తింటున్నాడు, కాస్ట్లీ కారులో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అంతా కాస్ట్లీ, కాస్ట్లీ, కాస్ట్లీ. దైవభక్తి గలవారు మనం చెప్పుకుని స్త్రీలకు తగినట్లుగా. ఇప్పుడు వస్త్రములు ముఖ్యం కాదు, గుణము ముఖ్యము. ఆమె కాస్ట్లీ వస్త్రములు ధరించడం ముఖ్యం కాదు, నీ అంతరంగపు స్వభావం ఉందే నువ్వు తగ్గించుకుంటున్నావే అదే ఒక అలంకరణ. నువ్వు ప్రేమతో మాట్లాడుతున్నావే అదే ఒక అలంకరణ నీకు. నువ్వు పరిచర్య చేస్తున్నావే అదే ఒక అలంకరణ నీకు. విశ్వాస జీవితమునకు తగిన క్రియలు, పరిశుద్ధతకు తగిన తగిన క్రియలు నీలో కనిపించినప్పుడే అదే గొప్ప అలంకరణ. ఆమె అంటే ధనవంతులకి తగ్గింపు ఉండదు, ధనవంతునికి విధేయత ఉండదు. ధనవంతునికి అనేక మంది స్నేహితులు కలరు. దరిద్రుడికి ఉన్నవారే పోగొట్టుకుంటాడంట, తనకున్న స్నేహితులను కూడా పోగొట్టుకుంటాడు. డబ్బు నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో తీసుకుని రావచ్చు. డబ్బు నీకు గౌరవాన్ని పెంచవచ్చు. డబ్బు నీకు ఖ్యాతిని తీసుకుని రావచ్చు. డబ్బు నీకు పేరు ప్రతిష్టలను తీసుకుని రావచ్చు. డబ్బు అనేక మంది బంధువులను సంపాదించవచ్చు. డబ్బు అనేక మంది రక్త సంబంధాలను అనేక మందిని నీకు సమకూర్చవచ్చును. డబ్బు నిన్ను పది మందిలో ఒక ప్రత్యేకమైన స్థానం నీకు తీసుకుని రావచ్చును. కానీ ఆత్మీయతను సంపాదించలేదు డబ్బు. డబ్బు ధనము దైవికమైన ప్రేమను సంపాదించలేదు. డబ్బు నిత్య జీవాన్ని సంపాదించలేదు. డబ్బు దేవుని బిడ్డ నిజమైనటువంటి ఆ పరిశుద్ధుల సహవాసాన్ని సంపాదించలేదు. డబ్బు అవసరమే, డబ్బు అవసరమే. డబ్బు కంటే మనకి దేవుడు ముఖ్యము. ఆమె మనకి నేర్పే పాఠం ఏమిటయ్యా అంటే, మనం సాధారణమైన వస్త్రములు ధరించుకొని దైవ భక్తి గలవారమని చెప్పుకుని వారికి మనం మాదిరి చూపించదము గాక. రెండవది.